డంపింగ్ యార్డును వెంటనే తరలించాలని డిమాండ్ చేస్తూ ఖమ్మం నగరంలోని బీసీ కాలనీ వాసులు ధర్నాకు దిగారు డంపింగ్ యార్డు నుండి వస్తున్న దుర్వాసన వల్ల అనేక మంది శ్వాసకోశ డెంగ్యూ మలేరియా వంటి వ్యాధుల బారిన పడాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు గత ఎలక్షన్ సమయంలో డంపింగ్ యార్డు తరలిస్తామని హామీ ఇచ్చి మరిచారన్నారు ఇప్పటికైనా ఇద్దరు మంత్రులు చొరవ తీసుకొని సమస్యను పరిష్కరించాలని కోరారు మా టీఎన్జోస్ కాలనీ డంపింగ్ పక్కనే ఉన్న టీఎన్జోస్ కాలనీలో వెయ్యి మంది నివాసం ఉంటున్నాము వెయ్యి మంది కూడా నీరు కూడా తాగలేని బో కూడా కనీసం అన్నం భోజనం ఏది తినలేని పరిస్థితుల్లో ఏర్పడింది గత పది రోజుల నుంచి కూడా ఈ దుర్వాసన వల్ల మేము చాలా బాధలను ఏర్పాటు చే బాధలకు గురి అవుతున్నాము దానివల్ల అసలు బయటికి కూడా రాని పరిస్థితుల్లో వామిటింగ్ అవ్వటము పెద్ద మనుషులు జ్వరాలతోని దగ్గులతోని డెంగ్యూలతోని అవస్థలు పడుతున్న క్రమంలో ఇది కూడా తోడయ్యి మేము చాలా బాధలకు గురవుతున్నాము ఇది తక్షణమే ఇక్కడి నుంచి డంపింగ్ ఎత్తేసే వరకు కూడా మా పోరాటం అనేది కొనసాగుతుంది డంపింగ్ అనేది ఈ రోజుది కాదు కంపల్సరిగా పోయిన ఎలక్షన్ల ఈ యొక్క పాలేర్ కాన్స్టిట్యూషన్లో ఈ డంపింగ్ ఉండటం మాకు మంత్రి రెవెన్యూ శాఖ మంత్రి గారు పొంగులే శ్రీనివాసరెడ్డి గారు హామీ ఇచ్చారు నేను గెలవటంతోనే ఎమ్మెల్యేగా గెలవటంతోనే నేను తప్పనిసరిగా ఇక్కడ డంపింగ్ని ఎత్తివేసి వేరే చోట ఏర్పాటు చేస్తామని మాకు హామీ ఇచ్చారు దాదాపు ఈ డంపింగ్ వల్ల యాభై వేల మంది ఈ కాలనీ మా కాలనీ కాకుండా ఈ టీఎన్జోస్ కాలనీ తర్వాత రాబర్తి నగరు బీసీ కాలనీ దానవాయిగూడెం రావణపేట ఇట్లా దర్దాపు యాభై వేల మంది నివసిస్తున్న జనాలు నానా అవస్థలు పడుతున్నారు కాబట్టి డంపింగ్ని తక్షణమే వెంటనే మా యొక్క పోరాటాన్ని మా యొక్క సమస్యను అర్థం చేసుకొని అధికారులు కానీ అనధికారులు కానీ ఈ యొక్క సంబంధిత రెవెన్యూ మినిస్టర్ గారు పొంగులేటి గారికి మరీ మరీ మా టిఎన్జిఎస్ కాలనీ తరఫున మేము ప్రాధాన్యపడి వారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాము ఈ డంపింగ్ని ఎత్తివేసి తక్షణమే మాకు విముక్తి కలగాలని మేము కోరుతున్నాం చెట్టు గారు తుమ్మ నాశ్ర గారు మూడు నెలల్లో మీకు గెలిచిన మూడు నెలలు బందేస్తామని హామీ ఇచ్చారు మరి హామీని వాళ్ళు మర్చిపోయారు మీ తర్వాత తుమ్మ నాశిరాన్ని గెలిచాను రావణపేట మరి శ్రీనివాసెడ్డి గారిని కలిశాను మరి ఇంతవరకు దాని మీద ఏం లేదు తొమ్మిది నెలలైంది జనాలు అడుగుతారు మాకు ఈ డంపింగ్ తర్వాత చుట్టూ డబల్ బెడ్రూమ్ దానాయగూడెం రామణపేట బీసీ కాలనీ రాపర్దినగర్ టీఎన్ కాలనీ మరి రమణాగుట్ట ఖానాపురం కా కాకుండాగూడెం ఇంతమంది ఏరియా జనాలు ఉన్నారు దగ్గర దగ్గర ఒక యాభై అరవై వేల మంది ఇక్కడ జీవిస్తున్నారు ఈ డంపింగ్ వల్ల చాలామంది జబ్బులు పాలవుతారు టీఎన్ కాలనీ ఇద్దరు చనిపోవడం జరిగింది దానాయగూడెంలో మరి అన్నీ జరుగుతున్నాయి గతంలో కాంచికాల దగ్గర ఉన్నది ఒక రెండు మంది రెండు కుటుంబాలు ఉంటాయి రెండు కుటుంబాలు ఉంటాయి ఒక రెండు వేల మంది కోసం ఐ ఐదు కిలోమీటర్ల దూరం ఉన్న డంపింగ్ని బంద్ చేశారు ఆ ఊరు కోసం మరి ఇక్కడ ఊళ్ళో మధ్యలో ఈ డంపింగ్ చుట్టూ ఊళ్ళే ఉన్నాయి యాభై అరవై వేల మంది ఉన్నారు మరి మా బాధలు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే మేము మనుషులం కాదా అక్కడున్న మనుషుల దయచేసి డంపింగ్ బంద్ చేయాలి ఈ బంద్ చేసేవారికి ఉద్యమం సాగుతే ఈరోజు కొంతమందే ఉన్నారు ఈ కొంతమందే ఏరియాలో కొంతమంది వచ్చారు ఇక నుంచి ఇంత కొనసాగితే వేల సంఖ్యలో జనాలు పాల్గొంటారు రచ్చ అవుతుంది అయినా కానీ ఇప్పుడు తొమ్మిది నెలలు అవుతుంది ఇంతవరకు కూడా ఆ డంపింగ్ యార్డు గురించి వేరే ఇంకెక్కడైనా చేయాలా అనే ఆలోచన లేకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతాను ఇది మర్చిపోయారు కాబట్టి మళ్ళీ నిన్నటి నుంచి కూడా మాకు ఇక్కడ మొన్న వచ్చిన వరదల వల్ల మెయిన్ అసలు అరవై డివిజన్ల చెత్తం తీసుకొచ్చి కూడా ఇక్కడ ఈ ఏరియాలో డంపింగ్ చేయటం మొదలుపెట్టారు అప్పటి నుంచి బాగా దుర్వాసన ప్రజలకు జ్వరాలు పిల్లలకు అనారోగ్యం పాలై టైఫాయిడ్ డెంగ్యూ జ్వరాలు వచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నాం డ్రింకింగ్ వాటర్ కూడా కలుషితం అయిపోయి మొత్తం నీళ్ళన్నీ కూడా నల్లగా వస్తున్నాయి అన్నమాట అట్లా డబుల్ బెడ్రూమ్ అసలు ఇంకా ఇబ్బందికరంగా ఉన్నది మాకు కూడా అట్లే ఉన్నది కాబట్టి ఇక్కడ నుంచి డంపింగ్ యార్డు మీరు ఇచ్చిన హామీని నెరవేర్చమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మేము ఇంకేం అడగట్లేదు మిమ్మల్ని ఆ డంపింగ్ యార్డు ఒక్కటి మీరు ఇచ్చిన హామీని నెరవేర్చండి అని చెప్తా ఉన్నాం ఇట్లా లేక హాముగా రోజులు గడుపుతుంటే మటుకు మేము ఇదే కంటిన్యూ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం మీరు వచ్చి ఎన్ని రోజులకు హామీ ఇస్తారా అన్ని రోజుల వరకు కూడా మేము వెయిట్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాం కానీ మీరు హామీ ఇవ్వకుండా ఇచ్చిన హామీని మర్చిపోయి మీ పనులు మీరు చేసుకుంటా ఉంటే మటుకి మేమైతే చూస్తూ ఊరుకో చెప్పి విన్నవిస్తూ ఉన్నాం ఇంకా రాబోయే రోజుల్లో ఎట్టి మిన్నం నీరు ఎట్టినట్టు ఉంటే మేము ఊరుకోం మేము ఉద్యమంగా ఇది పెద్ద ఎత్తున చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది డబుల్ బెడ్రూమ్ వాసులు రామన్నపేట వాళ్ళు కాలనీ వాళ్ళు టీఎన్జీ వస్తువులు బీసీ నగర్ వాళ్ళు బీసీ కాలనీ వాళ్ళు అందరం కూడా ఒకటే మాట మేము ఉండి నిన్నటి నుంచి టెంట్ వేసి ఇక్కడ ధర్నా చేయటం మొదలుపెట్టాం దీన్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే రోజుల్లో కూడా ప్రజా ఆరోగ్యమే ముఖ్యం మాకు ఇంకా వేరే ఇంకా దాన్ని పాటుపడే నాయకులు అయితే దీని గురించి ఆలోచించి దీన్ని డంపింగ్ తరలిస్తారు లేదా మేము గెలిచినాం అయిపోయింది ఇంకా మమ్మల్ని మీరేం చేస్తారని అనుకుంటే మట్టికి తగిన శాస్త్రి రాబోయే రోజుల్లో జరుగుతుంది అందరికీ దురదలు వచ్చి పిల్లలందరూ శరమ వ్యాధులు అట్టనే హాస్పిటల్ పాలయ్యి చాలా రకాల ఇబ్బందులు జరుగుతున్నాయి దయించి మా మీద కొద్దిగా కనికరం కలిగించి ఈ డంపింగ్ యాడ్ని షిఫ్ట్ చేసి మా ఆరోగ్యాల్ని మా స్థితిగతుల్ని మీరు కాపాడాల్సిన బాధ్యత మీకుంది కాలనీలో టీఎన్ఎస్ కాలనీలో దగ్గర దగ్గర వెయ్యి మంది అక్కడ బీసీ కాలనీలో రెండు వేల మంది ఇటు రావణపేటలో రెండు వేల మంది దగ్గర దగ్గర ఈ పదివేల గొంతులు మీకు అగపట్లేదా ఈ పదివేల మంది జనాభా మీకు కనిపి కంటికి కనిపించట్లేదా యుడఎస్ కాలనీలో ఉన్నోళ్ళు జనాభా లేకపోతే ఇంకొక ఉన్నోళ్ళు వాళ్ళు మనుషులే కదా మాకు కూడా అవకాశం కల్పించండి మీరు ఇచ్చిన మీరు మీరే ఎంతకన్నా మీరు చేస్తే మేము ఎక్కడికి పోయి ఎక్కడ ఉండాలి మా అంటే మేము ఇప్పుడు ఈ రోజు మా పరిస్థితులు మీరు గమనించకపోతే రేపు మీ దగ్గరకు వస్తాం మీ దగ్గర ముట్టడిస్తాం ఆ తర్వాత మున్సిపాలిటీలో నిద్రపోతాం ఆ తర్వాత కలెక్టర్ ఆఫీస్ గాడికి వచ్చి మేము ఆడ ఆడ సాపలు దుప్పట్లు వేసుకొని ఆడకొచ్చి పండుకోవటం జరిగింది దయించి మా మీద కనికరం కలిగించి మీరు తక్షణమే మీరు దీన్ని అమ్మటే ఆలోచించి నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి మమ్మల్ని సొల్యూషన్ మాకు కొంచెం మంచి మార్గంలో నడిపిస్తారని మేము నమ్ముతున్నాం దయచేసి మిమ్మల్ని మీరు అర్థం చేసుకోండి సార్ రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం ప్లీజ్ కొద్దిగా రిక్వెస్ట్